September ఏడు రక్తచంద్రగ్రహణం కన్యారాశి జాతకం మారబోయే రోజు. శత్రునాశనం, రుణ విముక్తి, అనంతమైన సంపద ఈ చంద్రగ్రహణం తర్వాత మిమ్మల్ని ఆపేవారే లేరు. రాత్రిపూట ఆకాశంలోకి చూసినప్పుడు మనకు కనిపించే చుక్కలు, గ్రహాలు కేవలం వెలుగునిచ్చే ఖగోళ వస్తువులు మాత్రమే కావు. అవి మన జీవితాలను ప్రభావితం చేసే శక్తివంతమైన కేంద్రాలు. యుగాలుగా మానవ నాగరికత ఈ గ్రహాల కదలికను గమనిస్తూ వాటికి మన జీవితాలతో ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంది. ఈ అద్భుతమైన శాస్త్రాన్నే మనం జ్యోతిష్యం అని పిలుస్తాం. ఈ విశ్వంలో జరిగే ప్రతి ముఖ్యమైన సంఘటన మనపై ఏదో ఒక రకమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అలాంటి ఒక శక్తివంతమైన, కీలకమైన ఖగోళ సంఘటనే చంద్రగ్రహణం. త్వరలో అత్యంత పవిత్రమైన భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి వెన్నెల రాత్రి సెప్టెంబర్ ఏడో తారీఖున ఒక అసాధారణమైన చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇది సాధారణ గ్రహణం కాదు, ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం. జ్యోతిష శాస్త్రంలో రాహుని ఒక ఛాయాగ్రహంగా, ఊహించని ఫలితాలను, ఆకస్మిక మార్పులను ఇచ్చే గ్రహంగా పరిగణిస్తారు. అటువంటి రాహువు పౌర్ణమి చంద్రుణ్ణి కమ్మేయడం వల్ల దాని ప్రభావం చాలా తీవ్రంగా, నాటకీయంగా ఉంటుంది. అందుకే జ్యోతిష పండితులు ఈ గ్రహణాన్ని అత్యంత శక్తివంతమైన గ్రహణం అని స్పష్టం చేస్తున్నారు. ఈ గ్రహణం మనందరి జీవితాల్లో ముఖ్యమైన మార్పులకు శ్రీకారం చుట్టబోతుంది. అయితే ముఖ్యంగా ఒక రాశి వారికి మాత్రం ఇది ఒక అదృష్ట ద్వారం తెరవబోతుంది. ఈ గ్రహణం కన్యారాశి వారికి ఎలా ఒక వరంలా మారబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటగా చంద్రుడి ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకోవాలి. జ్యోతిష్యంలో సూర్యుడిని ఆత్మకారకుడు అని అంటే చంద్రుడిని మనకారకుడు అని అంటారు. మన మనస్సును, మన ఆలోచనలు, మన జ్ఞాపకాలు, మన భావోద్వేగాలు, మన ఊహలు, మనలోని సున్నితత్వం, ప్రేమ, కరుణ వీటన్నిటికీ అధిపతి చంద్రుడే. పౌర్ణమి రోజున సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగసిపడ్డం మనందరికీ తెలిసిన విషయమే. నిర్జీవమైన సముద్రపు నీటిని అంతలా శాసించగల చంద్రుడి శక్తి డెబ్బై శాతం నీటితో నిండి ఉన్న మన శరీరాన్ని, మన మెదడుని ఎంతలా ప్రభావితం చేస్తుందో ఊహించండి. అందుకే పౌర్ణమి, అమావాస్య సమయాలలో మన మానసిక స్థితిలో మార్పులు వస్తాయి. కొందరు అతిగా సంతోషపడతారు, కొందరు అతిగా బాధపడతారు. ఇక చంద్రగ్రహణం రోజున ఈ ప్రభావం పదింతలవుతుంది. ఎందుకంటే ఈ సమయంలో చంద్రుడి శక్తి ఒక పెద్ద కుదుపుకు లోతు లోనవుతుంది. ఇప్పుడు మనం కన్యారాశి వారికి ఈ గ్రహణం ఎందుకు శుభప్రదమో చూద్దాం. ఈ చంద్రగ్రహణం కన్యారాశి జాతకులకు వారి రాశి చక్రంలో షష్టమ స్థానంలో ఏర్పడుతుంది. జ్యోతిష్యంలో పన్నెండు స్థానాలు ఉంటాయి. ఒక్కో స్థానం మన జీవితంలోని ఒక్కో అంశాన్ని సూచిస్తుంది. వాటిలో ఈ ఆరో స్థానం లేదా షష్టమ స్థానం అనేది కాస్త కఠినమైన, ప్రతికూలమైన అంశాలకు ప్రతీక. దీనిని ప్రధానంగా రుణ రోగ శత్రుస్థానం అని అంటారు. రుణం అంటే కేవలం డబ్బుకు సంబంధించిన అప్పులే కాదు, తీర్చాల్సిన బాధ్యతలు, మనసుపై ఉన్న భారాలు, పాత కర్మల నుండి వచ్చిన బంధాలు కూడా రుణాల కిందకే వస్తాయి. రోగం అంటే శారీరక అనారోగ్యాలే కాదు, మానసిక ఆందోళన, ఒత్తిడి, దీర్ఘకాలికంగా వేధించే చింతలు, జీవితంలో డిసీజ్ అంటే సౌకర్యంగా లేని పరిస్థితి కూడా రోగమే. శత్రువు అంటే మనకు బయట కనిపించే వ్యక్తులే కాదు, మనలో ఉండే బద్ధకం, అసూయ, కోపం, ఆత్మశూన్యత, చెడు అలవాట్లు కూడా మనకి పెద్ద శత్రువులే. వీటన్నిటితో పాటు రోజువారీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, గొడవలు, కోర్టు కేసులు, అవమానాలు ఇవన్నీ కూడా షష్టమ స్థానం పరిధిలోకి వస్తాయి. సాధారణంగా ఎవరూ కోరుకోని స్థానం ఇది. కానీ జ్యోతిష్యంలోని ఒక అద్భుతమైన సూత్రం ప్రకారం ఒక రెండు స్థానంలో కట్ it repeat ఒక చెడు స్థానంలో గ్రహణం వంటి శక్తివంతమైన ప్రతికూల సంఘటన జరిగినప్పుడు ఆ స్థానానికి సంబంధించిన చెడు ఫలితాలు పూర్తిగా నశించిపోతాయి. ఒక ముళ్ళును తీయడానికి మరో ముళ్ళును వాడినట్లు, ఒక విషానికి విరుగుడు మరో విషమైనట్లు ఈ నెగిటివ్ హౌస్లో ఏర్పడే గ్రహణం అక్కడ నెగిటివిటీని మొత్తం తీసేస్తుంది. అంటే మీ శత్రువులు బలహీనపడతారు, మిమ్మల్ని వేధించే సమస్యలు పరిష్కారం అవుతాయి, మీ రోగాలకే రోగం వస్తుంది. రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల కన్యారాశి వారికి ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. శత్రువులపై సంపూర్ణ విజయం సాధిస్తారు. గత కొంతకాలంగా మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు, మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్న వారు, మిమ్మల్ని మాటలతో కానీ చేతలతో కానీ ఇబ్బంది పెడుతున్న శత్రువులు ఎవరైనా ఉంటే ఈ గ్రహణ ప్రభావంతో వారి శక్తి పూర్తిగా క్షీణిస్తుంది. వారి సమస్యల్లో వారే చిక్కుకుంటారు. వారి ప్లాన్స్ అన్నీ బెడిసికొట్టి వారే మీ ముందు తలవంచాల్సిన పరిస్థితి వస్తుంది. ఆఫీస్లో మీపై ఆధిపత్యం చలాయించాలని చూసేవారు కూడా వెనక్కి తగ్గుతారు. మీ అంతర్గత శత్రువులైన భయం, సందేహం వంటివి కూడా పటాపంచలై మీలో అపారమైన ధైర్యం, ఆత్మవిశ్వాసం వెల్లువెత్తుతాయి. అప్పుల నుండి విముక్తి. మీరు ఆర్థికంగా ఎంతటి ఊబిలో కూరుకుపోయినా సరే ఈ గ్రహణం మీకు ఒక లైఫ్ లైన్లా పనిచేస్తుంది. ఊహించని మార్గాల నుండి డబ్బు చేతికి అందుతుంది. రాదు అనుకున్న డబ్బు తిరిగి వస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా వ్యాపారంలో ఒక పెద్ద డీల్ కుదరటం ద్వారా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీంతో మీరు అప్పుల భారం నుండి తేలికగా బయటపడతారు. కేవలం డబ్బు, అప్పులే కాదు, మిమ్మల్ని మానసికంగా కట్ it repeat మిమ్మల్ని మానసికంగా బంధించిన పాత బాధ్యతల నుండి కూడా మీరు విము మీకు విముక్తి లభిస్తుంది. ఆరోగ్యంలో అద్భుతమైన మెరుగుదల. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఇది గొప్ప ఉపశమనాన్ని ఇస్తుంది. సరైన వైద్యుడు దొరకడం, మందులు చక్కగా పనిచేయడం లేదా ఒక కొత్త చికిత్సా విధానం ద్వారా మీ అనారోగ్యం నుండి ఒక కొత్త చికిత్సా విధానం ద్వారా మీ అనారోగ్యం నుండి బయటపడతారు. శారీరక ఆరోగ్యంతో పాటు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. నిద్రలేమి, ఆందోళన, ఒత్తిడి వంటి సమస్యలు అద్భుతంగా తగ్గిపోతాయి. మీలో కొత్త ఉత్సాహం, శక్తి నిండుతాయి. అడ్డంకుల తొలగింపు మరియు పనులలో విజయం. ఇప్పటి వరకు మీరు ఏ పని ప్రారంభించినా ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతూ ఉంటే ఇకపై ఆ గండం గడిచిపోయినట్లే. ఈ గ్రహణం మీ మార్గంలోని ముళ్ళన్నింటినీ తొలగిస్తుంది. పనులు వేగంగా, సులభంగా పూర్తవుతాయి. ప్రభుత్వ పనులు, కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారుతాయి. మీ కృషికి తగిన గుర్తింపు, గౌరవం లభిస్తాయి. కాబట్టి కన్యారాశి వారు ఈ చంద్రగ్రహణానికి భయపడాల్సిన పని లేదు. ఇది మీ జీవితాన్ని శుభ్రపరిచే ఒక కాస్మిక్ వాక్యూమ్ క్లీనర్ లాంటిది. మీలోని మీ చుట్టూ ఉన్న చెడును మొత్తం ఇది లాగేస్తుంది. అయితే ఈ శుభ ఫలితాలను పూర్తిగా అందుకోవడానికి గ్రహణ సమయంలో కొన్ని నియమాలు పాటించడం శ్రేయస్కరం. గ్రహణం పట్టడానికి రెండు గంటల ముందు నుండి భోజనం చేయవద్దు. గ్రహణ సమయంలో బయట తిరగకుండా ఇంట్లోనే ఉండి దైవనామస్మరణ చేయడం ఉత్తమం.
ఓం సోం సోమాయ నమః అనే చంద్రుడి మంత్రాన్ని లేదా మీకు నచ్చిన ఏ దైవ మంత్రాన్ని అయినా జపించండి. గ్రహణం ముగిసిన గ్రహణం ముగిసిన వెంటనే తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. మీ శక్తి కొలది పేదవారికి బియ్యం, పాలు లేదా తెలుపు రంగు వస్త్రాలను దానం చేయడం ద్వారా గ్రహణం యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. ఈ విలువైన సమాచారాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ మరియు మీకు తెలిసే ఈ విలువైన సమాచారాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ మరియు మీకు తెలిసిన కన్యారాశి వారు అందరితో పంచుకోండి. జ్ఞానాన్ని పంచడం కూడా ఒక రకమైన పుణ్యమే. ఈ చంద్రగ్రహణం మీ జీవితంలోని కష్టాలన్నింటినీ తొలగించి మీరు కోరుకున్న విజయాన్ని, సంతోషాన్ని, ప్రశాంతతను అందించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము.